పదేళ్ల పోరాటం తర్వాత పవర్లోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు ఏడాది పూర్తయింది. ప్రజాపాలన నినాదంతో పాలన మొదలుపెట్టిన కాంగ్రెస్ సర్కార్ ఈ పన్నెండు నెలల్లో అనుకున్నట్లు సక్సెస్ అయిందా? పార్టీ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఇక పబ్లిక్ పల్స్ ఏంటి? పార్టీ లీడర్ల వాయిస్ ఏంటి? ఈ ఏడాదిలో సర్కార్ నేర్చుకున్నదేంటి? నెక్స్ట్ ఇయర్ ప్లాన్ ఏంటి? Watch the story.
సరిగ్గా ఏడాది కిందట అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పట్టుపట్టి విక్టరీ కొట్టింది, అధికారం చేపట్టింది. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున వెలువడిన ఫలితాల్లో అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించింది. డిసెంబర్ నాలుగున ఆనాటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డిని సీఎల్పీ నేతగా ఎన్నుకున్నారు. డిసెంబర్ ఏడున హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ అధిష్టాన పెద్దల సమక్షంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు రేవంత్ రెడ్డి. ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్కతో పాటు మరో పది మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన నాటి నుంచే ప్రతిపక్షాలు విమర్శలకు పదును పెట్టాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తుమ్మితే ఊడిపోయే ప్రభుత్వమని చేసిన ప్రతిపక్షాల కామెంట్లకు కాంగ్రెస్ కౌంటర్ ప్లాన్ చేసుకుంది. హైకమాండ్ అండతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం వేసి పది మందికి పార్టీ కండువా కప్పేసింది. అంతేకాదు, ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను కూడా హస్తగతం చేసుకుంది. అదే ఊపులో పార్లమెంటు ఎన్నికలకు వెళ్లిన హస్తం పార్టీ ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది. అదే సమయంలో బీఆర్ఎస్ కు ఒక్క సీటు కూడా రాకుండా చేస్తానన్న శపథంలో సక్సెస్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
ఓవైపు పాలనపై దృష్టి పెడుతూనే పార్టీ కోసం కష్టపడిన నేతలకు పదవులు కట్టబెడుతూ వస్తోంది కాంగ్రెస్ సర్కారు. ఒకే దఫాలో ముప్పై ఎనిమిది మందికి కార్పొరేషన్ పదవులిచ్చింది. పార్టీ అనుబంధ సంఘాల్లో చురుకుగా పనిచేసిన వారికి పదవులిచ్చి కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపు ఉంటుందని మెసేజ్ ఇచ్చింది. ఇక నామినేటెడ్ పదవుల్లో యూత్కు అవకాశం కల్పించింది. రాష్ట్రం నుంచి మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ ఏర్పడగా వాటిలో రెండు కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. వాటిలో ఒకటి కాంగ్రెస్ సీనియర్ నేత రేణుకా చౌదరికి, మరొకటి పార్టీ యువజన విభాగం నాయకులు అనిల్ కుమార్ యాదవ్కిచ్చింది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలు రెండు కాంగ్రెస్ కైవసం చేసుకోగా ఒకటి పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు బల్మూరి వెంకట్కి కేటాయించారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలలో రెండు స్థానాలను భర్తీ చేయాల్సిన అవకాశం వచ్చినప్పుడు Telangana political J A C chairman, Telangana Jana Samithi అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంకు ఒకటి ఇవ్వగా ముస్లిం హక్కుల నేత జర్నలిస్ట్ అమీర్ అలీ ఖాన్కు అవకాశమిచ్చారు. ఇలా పార్టీలో పెద్దలను, యువతను బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తోంది.
పీసీసీ చీఫ్ గా రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగియడంతో బీసీలకు అవకాశం కల్పిస్తూ కొత్త బాస్ గా P C C organisation working president Mahesh Kumar Goud ను నియమించింది. దీంతో ప్రభుత్వానికి పార్టీకి గ్యాప్ తగ్గించేలా, పార్టీ నాయకులు కార్యకర్తల సమస్యలు తీర్చేలా పీసీసీ చీఫ్ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వారంలో రెండు రోజులు మంత్రులు గాంధీ భవన్ కు వచ్చేలా షెడ్యూల్ రూపొందించి మంత్రులతో ముఖాముఖి అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. వాస్తవానికి ఈ కార్యక్రమం పార్టీ నాయకులు కార్యకర్తల సమస్యల పరిష్కారం కోసం మొదలుపెట్టిన సాధారణ జనాలు కూడా వచ్చి తమ సమస్యలు చెప్పుకునే వేదికగా మారింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేరికలు జరిగాయి. దీంతో పలు నియోజకవర్గాల్లో కొత్త పాత నేతల మధ్య ఇబ్బందులు ఏర్పడ్డాయి. వీటిని పరిష్కరించేందుకు పీసీసీ చీఫ్ జిల్లాల పర్యటన చేశారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి గడపకు తీసుకెళ్తూ రానున్న లోకల్ బాడీ ఎన్నికలకు పార్టీ యంత్రాంగాన్ని సిద్ధం చేస్తున్నారు. హైడ్రా, మూసీ సుందరీకరణ ప్రాజెక్టుల విషయంలో మాత్రం కాంగ్రెస్ సర్కార్ ప్రజల నుంచి నిరసన సెగలను చవిచూడాల్సి వచ్చింది. అయితే మొత్తం మీద ఈ ఏడాది కాలంలో అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ పార్టీ విజయవంతంగానే ముందుకెళ్లిందనేది రాజకీయ వర్గాల విశ్లేషణ.